డేటింగ్ యాప్‌లతో అమ్మాయిలను ఎరగా వేసి కస్టమర్ల నుంచి అధిక బిల్లులు వసూలు చేసిన ముఠాను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసు వివరాలను మాదాపూర్ డీసీపీ వినీత్ మీడియాకు వెల్లడించారు. మోష్ పబ్ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ మోసాన్ని ఛేదించినట్లు చెప్పారు. హైదరాబాద్ నుంచి నాగపూర్కు పరారైన ఈ ముఠాను స్పెషల్ టీం ఏర్పాటు చేసి అదుపులో తీసుకున్నట్లు తెలిపారు.
ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆన్లైన్లో ఉన్న డేటింగ్ యాప్స్ ఏమేమి ఉన్నాయి, టిండర్, బంబెల్, అలాగే మిగతా అదర్ యాప్స్లో ఈ కస్టమర్స్ని ల్యూర్ చేసుకొని తీసుకువచ్చి మాష్ పబ్లో ఎక్కువ రేట్ బివరేజెస్ని అప్ టు 40,000, 50,000 బిల్లు చేసి తర్వాత ఆ అమ్మాయి ఎవరున్నారో పరారీ అవుతున్నారు. ఈ ఒక రిపీటెడ్గా జరిగినప్పుడు వాళ్ళు పోలీస్ని అప్రోచ్ అయ్యారు. దీని వెనక మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దొరికిందేమంటే ఒక మూట 6 people from Delhi, Delhi nights club అనేది ఒకటి పెట్టారు. అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసి ఈ మెట్రో సిటీస్లో వీళ్ళదే POS machine వాడతారు, వీళ్ళదే సపరేట్ మెనూ ఉంటుంది, హై ప్రైజ్ ఉంటుంది. సో దీన్ని సపరేట్గా బిల్లింగ్ చేపిస్తారు. సో ఒక్కొక్క క్యాండిడేట్తో పాటు వీళ్ళు అప్ టు 30,000, 40,000 బిల్ చేపిస్తారు. అండ్ దాంట్లో sharing both cards and POS machines వాళ్ళు they have destroyed it. So అది కూడా సీజ్ చేసుకున్నాము. And we have book the owners of Mosh club and event manager, అక్కడున్న మేనేజర్ ఎవరున్నారు, ఎందుకంటే వాళ్ళని అప్రోచ్ అయ్యారు. వీళ్ళు గూగుల్లో ఉన్న రేటింగ్స్, వాళ్ళ రివ్యూస్ చూసుకొని వాళ్ళని చూస్ చేస్తున్నారు. వన్స్ they approach వీళ్ళు ముందుకి వాళ్ళకి, అలాగే owners, what are the owners, Barpati Tarun and Ganta Jagadish and Navodaya Gilla. So these are the people who booked. And ఈ అమ్మాయిల పేరుని మనం ప్రస్తుతానికి we are not giving it because we have to know whether they are victims, whether they are coerced, వాళ్ళని ఏదైనా బలవంతం చేసి తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నారా ఒకటి తీసుకుంటాము. We will further investigation అయినాక వాళ్ళని కూడా మేము ముందు పెడతాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.